సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉగాది పండుగ, విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు ఎలా ఉండబోతుంది అంటే బాగుంది అని చెప్పొచ్చు. ఆదాయం పదకొండు, వ్యయము పదకొండు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఆరు. నరదృష్టి అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకుంటుంది? బాగా సంపాదించుకుంటున్నారు, వీళ్ళు బాగున్నారే, అన్నీ అనుకూలంగా చేసుకుని వెళుతున్నారే, వీళ్ళని ఎలాగైనా మనం ఏం చేయగలము అనేటువంటి భావనతో నరదృష్టి అనేటువంటిది మీకు బాగా ఎక్కువగా ఉంటుంది. అయినా అది మిమ్మల్ని ఏమీ చెయ్యదుగాక. అధిక శ్రమ అనేది ఉంటుంది. సమయానికి డబ్బులు చేతికి అందక ఉక్కిరిబిక్కిరై తర్వాత అంది ఆ ప్రయత్నాలు మీరు అనుకూలముగా చేసుకుని ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది. మానసికంగా కొంత ఆందోళనకరంగా అనేటువంటిది ఉన్నప్పటికీ, బంధువుల వలన కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలిగినప్పటికీ మీకు జయమే కలుగుతుంది గాక. లాయర్లను రైతులకు లాయర్లకు రైతులకు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు, విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి పెంచుకోబోతున్నారు మీరు మీ నడవడిక వలన అనేటువంటిది తెలుస్తున్నది. అనుకున్నది సాధించేటువంటి తత్వముతో పట్టుదలగా ముందుకు వెళ్ళి సాధిస్తారు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు పట్టుదలతో పనిచేస్తారు. దైవానుకూలతతో బయట బయటపడిపోతారుగాక, మేలు జరుగుతుంది. సినిమా రంగం వారికి చాలా యోగదాయకముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది చాలా అవసరమవుతూ ఉన్నది. చిన్నదానికే ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. కానీ అధిక శ్రమ బాగా తిరిగి సంపాదించుకోవటం కూడా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా యోగదాయకముగా ఉన్నది. అలాగే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు అనుకూలతగా ఉన్నది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, తర్వాత టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కూడా చాలా అంటే చాలా యోగదాయకముగానే ఉంటూ ఉన్నది. అన్ని రకాల మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.